నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం మహిబాద్ పార్లమెంట్ పరిధి లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోసం నర్సంపేట శాసనసభ సభ్యులు దొంతి మాధవరెడ్డి నాయకత్వంలో ఈరోజు కమలాపురం గ్రామంలో గడప గడప ప్రచారంలో భాగంగా పార్టీ శ్రేణులతో కలిసి దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి తక్కళ్ళపల్లి రవీందర్ రావు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, దేశంలో ఇప్పుడు అధికారంలో బీజేపీ ప్రభుత్వం దేవుళ్ళ పేరు చెప్పి మత కలహాలు సృష్టిస్తున్నారని అన్నారు. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, అంతేకాని రాజకీయం కోసం దేవుళ్లను వాడుకోవడం దుర్మార్గం అన్నారు.
మహిబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు శ్రీ పోరిక బలరాం నాయక్ గారు చేతి గుర్తు మీద బరిలో నిలబడడం జరిగింది. వారి గెలుపు కోసం నర్సంపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు 283 బూతులలో కూడా గడప గడపకు ప్రతి ఓటర్ దగ్గరికి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ చేతి గుర్తుకు మద్దతు ఇవ్వాలని, బలరాం నాయక్ గారిని గెలిపించాలని అభ్యర్థించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నర్సంపేట పట్టణంలోని కమలాపురం గ్రామంలో ఈ డివిజన్ పరిధిలో డివిజన్ కమిటీ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, డివిజన్ బాధ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గ్రామ దేవత దగ్గర పూజ చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల సందర్భంలో కూడా కాంగ్రెస్ అభ్యర్థిని కనుక గెలిపిస్తే గతంలో పేర్కొన్న రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఏదైతే ఆ స్కీమ్లను అమలు పరుస్తా అన్నామో, నేషనల్ లెవెల్లో కూడా కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే కూడా ఏమైతే చేయబోతామని చెప్పి కూడా 5 గ్యారంటీ స్కీమ్లను కూడా ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించి ఈ కార్డులను కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగానే ఏదైతే 200 యూనిట్ల వరకు జీరో కరెంటు బిల్లు, తర్వాత 10 లక్షల రూపాయలకు 10 లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్యశ్రీ సేవలను, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణము, అదే రీతిలో కూడా ఇందిరమ్మ గృహాలను ఎస్సీ ఎస్టీలకు అయితే 6 లక్షల రూపాయలు, బీసీ ఓసీలకు అయితే 5 లక్షల రూపాయలు ఇచ్చే స్కీమ్ను కూడా తీసుకోబోతా ఉన్నాం. అదే రీతిలో 2 లక్షల రూపాయలకు కూడా రుణమాఫీని కూడా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నాటికి మాఫీ చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. ఇవే కాకుండా జాతీయ స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టుగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ ఈరోజు రాజ్యాంగాన్ని కూడా విస్మరించుకుంటూ గౌరవ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో ఓ పక్క గర్వంగా మన భారతదేశాన్ని చూస్తూ ఉంటే, ఈరోజు భారతదేశ పాలకులుగా ఉన్న బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చి తన వ్యక్తిగత స్వార్థాల కోసం, తన రాజకీయ స్వప్రయోజనాల కోసం ఈ రోజు 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని కూడా మారుస్తామని, అదేవిధంగా రిజర్వేషన్లను కూడా తొలగిస్తామని చెప్పి కూడా ఈరోజు రిజర్వేషన్ల పుణ్యాలనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని నిరుపేద అగ్రవర్ణ పేదలకు కూడా ఈరోజు రిజర్వేషన్ల వల్ల కూడా ఆర్థికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలను ఓ పక్క ప్రభుత్వంగా అవకాశాలు కల్పిస్తూ ఉంటే, ఈ భారతదేశ ప్రభుత్వం ఏదైతే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక పక్క రాజ్యాంగాన్ని మారుస్తామని, తర్వాత రిజర్వేషన్లను తొలగిస్తామని పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ ఈరోజు లక్షల లక్షల కోట్లను దోచిపెడుతూ మాఫియాలు చేస్తూ అంబానీలకు, అదానీలకు, నరేంద్ర మోడీ, నీరవ్ మోడీ, విజయ్ మాల్యాలకు కొమ్ము కాస్తూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం పాలన సాగిస్తా ఉంది. సామాన్యుడు మార్కెట్లోకి వెళ్ళి వస్తువులు కొందామంటే ఈరోజు మండుతున్న ధరలతోటి డీజిల్, పెట్రోల్, నిత్యావసర సరుకుల ధరలు మండిపోయినాయి. ఓ పక్క 1100కు 1200కు గ్యాస్ మొద్దు దొరుకుతూ ఉంటే ఈరోజు రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 500కే సబ్సిడీ తోటి ఇవ్వడం జరుగుతుంది. కానీ దేశ లెవెల్లో ఎక్కడ కూడా తగ్గించిన దాఖలాలు బీజేపీ ప్రభుత్వం లేదు. అంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏ విధంగానైతే తెలంగాణ రాష్ట్రంలో మోసం చేసిందో 10 ఏళ్ళు, ఈ రోజు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం కూడా అదే రీతిలో దేశ ప్రజలను కూడా మోసం చేస్తూ పాలన సాగిస్తూ ఏమనంటే హిందువులమని చెప్పి గతంలో దేవుడు ఎక్కడ కూడా పూజించనట్టుగా బీజేపీ వాళ్ళే దేవుణ్ణి తీసుకొచ్చినట్టుగా, దేవుడు చెప్పినట్టుగా, దేవుడు ఉన్నట్టుగా ఈ రోజు వాళ్ళు హిందూ హితాన్ని ముందరబెట్టి ఈ రోజు ఓట్లు అడుగుతా ఉన్న తీరును, రాముణ్ణి ముందరబెట్టి ఓట్లు అడుగుతున్న తీరును కూడా జనాలు గ్రహిస్తా ఉన్నారు. గతంలో కేసీఆర్ బిడ్డ కవిత బతుకమ్మ ఆమె నేర్పినట్టే ఏ విధంగానైతే చేసిందో, ఈ రోజు బీజేపీ శ్రేణులు మొత్తం దేవుళ్లను కొలవాలి, దేవుళ్లను మొక్కాలి అన్నట్టుగా చేస్తా ఉన్నారు. వాస్తవంగా నిజమైన భక్తులు ఏదైతే ఉంటే దేవుడు అనేవాడు గుళ్ళో ఉండాలి, భక్తి అనేది గుండెల్లో ఉండాలి తప్ప ఇక్కడ వాటి రాజకీయం కోసమో ఓట్ల కోసమో చేయడం కాదు. కాబట్టి ఈ రోజు ఏదైతే ఉందో ఇరు పార్టీలకు మొన్న కర్రు కాల్చి వాత పెట్టినట్టుగా బీఆర్ఎస్, టీఆర్ఎస్, కేసీఆర్ శ్రేణులకు ఏ విధంగానైతే వాత పెట్టినామో అదే రీతిలో అంతకంటే డబుల్ గా ఈ రోజు బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కూడా కర్రు కాల్చి వాత పెట్టి 100 ఫీట్ల లోతున గోతి పాతి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని కాపాడాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా కూటమే రావాలి. ఈ రోజు ఇల్లు కట్టాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి, పెన్షన్ ఇవ్వాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి, రుణాలు మాఫీ చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. ఈ రోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉండాలి. సామాన్యుడికి గౌరవం దక్కాలి అంటే, సామాన్యుడు ఆఫీస్కి వెళ్తే కనీసం మర్యాద దక్కాలి అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నెరవేరుతుందన్న విషయాన్ని కూడా తెలియపరచుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి గడపకు దొక్కుతూ అత్యంత మెజార్టీని నర్సంపేట నియోజకవర్గం నుంచి గతంలో సుమారు 19,000 ఓట్లు శాసనసభ్యుడి గెలుపులో మెజార్టీ రావడం జరిగింది. కానీ ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థి నిలబడ్డ బలరాం నాయక్ గారి చేతి గుర్తుకు 13వ తారీఖు నాడు జరగబోయే ఓటింగ్లలో నర్సంపేట నియోజకవర్గం నుంచి 40 నుంచి 50 వేల మెజార్టీ రావాలని కూడా టార్గెట్ పెట్టుకుని కూడా ముందుకెళ్లడం జరుగుతుంది. అదే రీతి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 5 పథకాలను పేర్కొనడం జరిగింది. అందులో ప్రధానమైన ఏదైతే యువనాయం అంటే 1,00,000 రూపాయల గౌరవ వేతనంతో అప్రెంటిస్ ఏదైతే జాబ్ వచ్చిన కొత్తలోనే 1,00,000 రూపాయల వేతనం ఇచ్చుకుంటూ వాళ్ళ చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగం కల్పించే రీతిలో వారికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు న్యాయంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వమే 2 లక్షలకు రుణాలు మాఫీ చేయడం జరుగుతూ ఉంది. కానీ జాతీయ స్థాయి లెవెల్లో ఏదైతే అనుభవజ్ఞులైన ఐఏఎస్ ఆఫీసర్లతోటి రైతు కమిషన్ వేసి అందులో రైతులను, రైతు ప్రతినిధులను కూడా కమిషన్లో పొందుపరిచి ఆ కమిషన్ తీసుకున్న నిర్ణయాలను, అది ఏదైతే పండించిన పంటలకు ఎంఎస్పి ధరతోటి ఇంకా కూడా ధరలు నిర్ణయించి కూడా రైతుకు నష్టం జరగకుండా కమిషన్ వేసి తద్వారా వాటి ఫలాలు కూడా రైతులకు అందించాలనేది ఒకటైతే, నారీ న్యాయం ఏదైతే ఉందో వారికి ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలను ప్రతి గృహిణికి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2,500 రూపాయలు చొప్పున గృహలక్ష్మి మహాలక్ష్మి పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఆ మహాలక్ష్మి పథకానికి అదనంగా జాతీయ స్థాయిలో ప్రతి గృహ యజమానురాలికి 1,00,000 రూపాయలను కూడా ఇస్తామని కూడా మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇదే కాకుండా ఉపాధి హామీ పథకాన్ని చట్టం చేసి నిరుపేదలకు, వ్యవసాయ కూలీలకు, వ్యవసాయ పని లేని సమయంలో వ్యవసాయ కూలీలకు, వ్యవసాయదారులకు ఉపాధి హామీ పథకం ద్వారా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఆ రోజు 2006లో గౌరవ సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా యూపీఏ ప్రభుత్వం ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ ఉపాధి హామీ పథకంలో ఈ రోజు గరిష్టంగా ఒక రోజు పనిదినానికి 400 రూపాయలకు ఈ రోజు 280 నుంచి 300 రూపాయలే గరిష్టంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా 100 రూపాయలు అదనంగా పెంచి 400 రూపాయలు ఇచ్చేటట్టుగా కూడా మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. అన్నిటికంటే ప్రధానమైంది ఎందుకంటే భారతదేశం వివిధ మతాలు, వివిధ కులాలతోటి ఏర్పడ్డ ఈ భారతదేశంలో కులాభ జనాభా అంటే జనాభా గణన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.